Pawan Kalyan గారి మాటే నాకు శిరోధార్యము. అమ్మా నాన్నలను బాధ పెట్టడం, భార్యా పిల్లల్ని బాధ పెట్టడం అనేది చేయటం అనేది నువ్వు 2018లో వచ్చావు. మాకు తెలియని వయసులో 12, 12 సంవత్సరాల, 12, 13 సంవత్సరాల వయసులోనే చిరంజీవి గారు టాటూలు, చిరంజీవి గారు బొమ్మలు వేసుకుని తిరిగిన వాళ్ళం మేము.
వ్యతిరేకత రావడానికి, ఇద్దరి మధ్య రెండు గ్రూపులు అవడానికి జనసేన పార్టీ sattenapalli నియోజకవర్గంలో ప్రధాన కారణం అంటే ఏం చెప్తారు?
రెబల్గా వేసినా సరే ఈ జెండా ఈ కండవా కప్పుకొని ఈ జెండాతోనే చేస్తాను.
వైసీపీ కోవట్ అంటూ లోపల మీ పైన విమర్శలు.
పరాయి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులకి నేను సంకటంగా తయారైనని చెప్పేసి ఏదో ఒక అభియోగాలు మోపాలి కాబట్టి
అంటే బుర్రా వెంకట్రావుకి సొంత ఊర్లోనే వాళ్ళ సామాజిక వర్గంలోనే వాళ్ళ సొంత మనుషులే జనసేనలో లేరు, ఆయనకు సరైన మద్దతు లేదు ప్రజలు.
బొర్రాప్పారావుకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, బొర్రాప్పారావు దమ్మేంటి, బొర్రాప్పారావు ధైర్యం ఏంటి?
ఈరోజు కలిసికట్టుగా అధినేతలు పోరాడాలని చెప్తుంటే మీరు చేయటం పట్ల ఎలా చూడాలి?
నేను కన్నా లక్ష్మీనారాయణకు అనుకూలం మీకు చెప్పలేదు, అతను స్థానికుడు కాదు.
రెబల్ అభ్యర్థిగా పోటీకి సై అంటున్న sattenapalli జనసేన ఇంచార్జ్ బొర్రా వెంకటప్పారావుతో మా Bharat number 1 TV chief editor PR Naidu exclusive interview.